ಕರೆ ಪುಲ್ಲ నీకేం చెప్పారు సారో ఏం పేరు మీ కొడుకు పేరా ఎంత వయసా నీకు తీసుకెళ్లేదో చెప్పారా తీసుకెళ్తున్నావునా చపలా నీ దగ్గరికి ఎవరైనా వచ్చి పలా నోళ్ళు బాగా చూసుకుంటారు మీ బిడ్డని వాళ్ళకి ఇచ్చేయమ్మా అని ఎవరన్నా చెప్పారు నీగా

కలిసి వచ్చారు ఆమె వచ్చి అక్కడ మిసిలాయన గురించి మాట్లాడుతుంటే అక్కడ కాదు అక్కడ ఒక బిడ్డ తల్లి ఉన్నారు అక్కడ మాట్లాడతారా అని తీసుకొచ్చింది అడిగి తీసుకొచ్చిన తర్వాత ఆమె అడిగాడు నన్ను నేను ఈయనని చెప్పాను ఆలోచించుకోమన్నాడు ఈయన అన్నాను తర్వాత కురుకురే బయటలు కొనుక్కొచ్చి ఇచ్చారు వాడికి తెచ్చిన తర్వాత ఆయమ్మ స్థానానికి నీళ్ళు పతానని తీసుకొని వెళ్ళింది మళ్ళా బాబు చెప్పి తీసుకెళ్తాను వాళ్ళ అమ్మ కాడ అన్నాను నా కాడికి తీసుకురా ఒకటేడు స్థానం చూపిస్తానని తీసుకెళ్ళాడు అని తీసుకెళ్ళి ఆయన స్నానం చేపిస్తుంటే ఆయమ్మ టెన్షన్ పడి నా కాడికి వచ్చింది బాబుని తీసుకొచ్చారని దగ్గర కానీ రాలేదమ్మా నాకు ఆడుకన్నా ఇక్కడ సారో తిరుగుతా అన్నారు కదా వాళ్ళు తీసుకెళ్ళారు రాలేదాను సరే అని ఎదుకలు ఆడితే మళ్ళా వాళ్ళే తీసుకొచ్చి వదిలిపెట్టారు వదిలిపెట్టిన తర్వాత వదిలిపెట్టిన తర్వాత మళ్ళా రోజులు ఉన్నాడు నా దగ్గర మళ్ళీ తర్వాత నాలుగింటి దాకా ఆడుకుంటూనే ఉన్నాడు ఆ అమ్మాయిలతో తిరుగుతూనే ఉన్నాడు నర్సులతో ఆడుకుంటూనే ఉన్నాడు ఆటోలు ఎక్కుతున్నాను ఇప్పుడు మామూలుగా ఇప్పుడు వెళ్ళాడు నీగా నీకు మీ కొడుకుని నీ దగ్గర ఉందా సరే వాళ్ళైనా బాగా చూసుకుంటారులే నేను అట్ట చూసుకోలేదు నువ్వు ఇంకోటి చెప్పేదా నువ్వు పోలీస్ కంప్లైంట్ పెట్టు వాళ్ళకి నోటు మాట చెప్తే వాళ్ళు ఎండరు సరేనా మా కొడుకుని ఎవరో తీసుకెళ్ళిపోయారు అని చెప్పి నువ్వు కేసు పెడితే వాళ్ళు విచారించి ఎవరు తీసుకోపోయారు ఏ దగ్గరికి వచ్చి మాట్లాడారు చూడొకరు వాళ్ళు బాగా చూసుకుంటారు పాస్ట్వర్డ్ తప్పటో ఒక ఆమె వచ్చి నీ దగ్గరికి తీసుకొచ్చిలా ఫస్ట్ రోజు ఆమెను విచారిస్తే ఆమెకి తెలిసి ఉంటుంది ఆమె డీటెయిల్స్ ఆమెగా తీసుకొచ్చిందా ఆమెకు వాళ్ళు తెలుసుంటేనే కదా తీసుకొని వస్తుందా నీకు చెప్పింది నువ్వేం చెప్పావు అంత దూరం నేను బాగలేను అంత దూరం నేను చేయలేను నా బిడ్డ నా కాడే ఉండాలా కష్టమో నష్టమో నేను అంత దూరం పోయి చూసుకోలేను కాబట్టి బిడ్డ నా కాడే ఉండాలని నువ్వు చెప్పావు అంతేనా చెప్పావు కానీ నాలుగు రోజులు ఆ మార్టీ మార్టీ చెప్పి నేను ఏమార్చి తీసుకెళ్ళిపోయారు ఎవరు తీసుకోపోయారో తెలీదు ఎవరు తీసుకోవారో తెలీదు మీ కొడుకు ఫోటో ఏమన్నా ఉంది నీ కాడ నీ కాడ ఫోటో లేదా

నీకు ఇంకే నీకు మీ ఓళ్ళు ఎవరు లేరు ఎడా నెల్లూరులో ఇప్పుడు నీకు తగ్గిపోయింది హాస్పిటల్ అడ్మిషన్ అయ్యేదానికి వచ్చావు నువ్వు అడ్మిషన్ అయ్యేవు తగ్గేలాపలు ఇంక ఎవరు లేరు కాబట్టి ఏడే ఉంటున్నావు అంతేనా పోలీస్ కంప్లైంట్ ఇస్తావా బాగుందా ఏ కమలకే బాగుందా హలో సన్ని బాగుందా అయి మీ అమ్మ ఎక్కడ ఉంది ఎక్కడా జ్వరం వచ్చిందా అమ్మకే మీ అమ్మకి జ్వరం వచ్చిందా ఓహో నొప్పి వచ్చిందా അല്ല ഇത് ഹായ് ബൈ గుండు గుండు తల్లి గు తల్లిపోలేదు అనారోగ్యం కలిసిపోయింది ఆ లెక్కన ఎవడో తీసుకెళ్లాలనుకున్నాడు బిస్కెట్లు ఇచ్చినా గానీ ఇంకా ఒక మినిట్స్ కనెక్టింగ్ ఉంటే చాలా వెళ్ళిపో నాయలు డబ్బులు మరీ జాగ్రత్తగా అడుగుతుండవు జబ్బులో పెట్టుకో ఇప్పుడు నా జీవన అయిపోవడం కారణం ఇది చాలా వచ్చాయి అసలు వస్తున్నాడు అండి